హాయ్ అండి, నమస్తే. ఈరోజు సమక్క–సారలమ్మ గురించి చెప్పుకుందామా? నిన్న అడవుల నుంచి బయలుదేరిన సమక్క–సారలమ్మ ఈరోజు భక్తుల మధ్యకు మేడారం చేరారు. వేలాది మంది భక్తులు అడుగడుగునా జై సమక్క–సారలమ్మ అంటూ నమ్మకంతో ముందుకు నడుస్తున్నారు. ఈరోజు జాతరలో భక్తుల రద్దీ మరింత పెరిగింది. కొందరు పాదయాత్రగా, మరికొందరు కుటుంబాలతో, ఇంకా మరికొందరు తమ మొక్కుబడులను తీర్చుకోవటానికి మేడారం అనేది చేరుతున్నారనమాట. సో సమక్క–సారలమ్మ అడవి తల్లి శక్తికి ప్రతీక. కష్టాల్లో ఉన్న వారికి ధైర్యం ఇచ్చే దేవతలు ఈ సమక్క–సారలమ్మ. ఈరోజు మేడారంలో భక్తుల మనసులో ఒకే భావం, అమ్మ మనతో ఉంది అనే భావం అనేది ప్రతి ఒక్కరిలోనూ నమ్మకంతో ఉన్నారు. రేపు జాతరలో అత్యంత ముఖ్యమైన రోజు. ప్రత్యేక పూజలు, అత్యధిక భక్తుల రద్దీ ఉండబోతుంది. ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి తెలంగాణలోని మేడారం అడవుల్లో అద్భుతమైన జాతర అనేది జరుగుతూ ఉంటుంది. లక్షల మంది భక్తులు దూర దూరాల నుంచి వస్తారు. ఇక్కడ డబ్బు కానుక కాదండి, భక్తే ప్రధాన అర్పణ. ఈ సమక్క–సారలమ్మ జాతర ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ప్రసిద్ధికెక్కింది. ప్రజల గౌరవం కోసం రాజులనే ఎదిరించి నిలబడింది. ఈ పోరాటంలో తన ప్రాణాలను అర్పించిన న్యాయాన్ని మాత్రం వదలలేదు. అందుకే ఈ సమక్క–సారలమ్మ దేవులు ఒక వనదేవతగా చెప్పుకోవడం జరుగుతుంది.